Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసరికి జ్యూసీ జ్యూసీగా ఉండే కర్ణాటక స్టైల్ కుష్కా రైస్ చేయబోతున్నాం అన్నమాట. ఎంతో ఈజీ మరియు చాలా తేలికైన రెసిపీ. ఏమీ ఎక్కువ ఎక్కువ తక్కువ తక్కువ మసాలాలు ఏమీ వాడకుండా చాలా ఈజీగా రెండంటే రెండే విజిల్స్లో కుక్ అయ్యేలాగా నేను చెప్తాను, మీరు రాసి పెట్టుకోండి. సో మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. మనం ముందుగా ఒక బాండి లేదా కడాయి లాగా పెట్టుకొని అందులో సరిపడా నూనె అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె అయితే యాడ్ చేసేసుకోవాలి. అందులో మనము రెండు లవంగాలు, కొద్దిగా చెక్క, కొంచెం షాజీరా అయితే యాడ్ చేసేసుకోవాలి. అవి మొత్తం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత లావుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, నాలుగు వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు రెండు, పచ్చిమిరపకాయల ముక్కలు నాలుగు నిలువుగా కట్ చేసి పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం బాగా మగ్గనివ్వాలన్నమాట. ఫ్రై అయితే అవ్వకూడదు, బాగా మగ్గిపోవాలి. ఇందులోనే కొంచెం కల్లుప్పునైతే యాడ్ చేసి పెట్టుకోండి. నేనైతే కొంచెం వరకు పింక్ సాల్ట్ అయితే యాడ్ చేసేస్తున్నాను. సో ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత కొంచెం పసుపునైతే యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టేసుకొని మిక్సీ అయితే పట్టుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము కుక్కర్ ఏదైతే మనం రైస్ కుక్ చేయాలనుకుంటున్నామో ఆ కుక్కర్ అయితే పెట్టేసి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు నూనె లేదా నెయ్యి, మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోవచ్చు. నెయ్యి వాడినట్టయితే కమ్మదనం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. లేదా నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనెను కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నూనె వేడెక్కిపోయిన తర్వాత షాజీరా, యాలకులు, లవంగాలు, చెక్కనైతే యాడ్ చేసేసుకోవాలి. ఈ మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్న తర్వాత నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకొని మగ్గనివ్వాలన్నమాట. మరీ ఎక్కువ మగ్గనివ్వాల్సిన పని లేదు, ఒకదాని వెంట ఒకటి వెంట వెంటనే అన్నీ వేసేసుకోవచ్చు. ఇది పలావ్ రైస్ లాగా కాకుండా కొంచెం జ్యూసీ జ్యూసీగా గ్రేవీ గ్రేవీగా ఉంటుంది కాబట్టి మనం ఇందులో వెజిటేబుల్స్ మనకి ఏమి కావాలన్నా అవి యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ టొమాటో మరియు బంగాళదుంపనైతే యాడ్ చేసేసుకుంటున్నాను. మీకు అవైలబుల్లో ఉంటే బీన్స్, క్యారెట్ ఏవి అవైలబుల్లో ఉన్నా యాడ్ చేసేసుకోండి. అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ మొత్తం బాగా ఫ్రై అవ్వనివ్వాలి, మగ్గాలన్నమాట. మనం ముందుగా ఇప్పుడు ఫ్రై ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మగ్గించి మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని కూడా అందులోనే వేసి మొత్తం ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మూత పెట్టేసుకొని కుక్ చేసేసుకుందాం. ఇప్పుడు మనము కుక్ చేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళైతే ఊరడం స్టార్ట్ అయిపోతాయి. ఇప్పుడు మనం పుదీనా మరియు కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకోవాలి. రుచికి సరిపడా కల్లుప్పును కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే మనం ఏవైతే మసాలాలు ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ మరియు గరం మసాలా, హోమ్ మేడ్ గరం మసాలా ఏదైతే ఉందో అది దాన్ని మొత్తాన్ని కలిపేసి యాడ్ చేసేసుకుంటున్నాను. కల్లుప్పు రైస్కి మరియు గ్రేవీకి సరిపడా మొత్తం ఒకేసారి యాడ్ చేసేసుకోండి.
మీకు గనక కన్ఫ్యూజన్ ఉన్నట్టయితే మనం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అయినా ఉప్పు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మనం చిట్ట చివరిసారిగా కొంచెం పెరుగు, ఒక హాఫ్ కప్ పెరుగును కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కరిగిపోయి పెరుగు కూడా పెరుగు విరగకుండా కరిగిపోవాలి. పెరుగు కొంచెం కరిగిపోయిన తర్వాత కొంచెం ఒక నిమ్మ చెక్కను కూడా అందులో పిండుకున్నట్టయితే గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా కుష్కా రైస్ ఎలా ఉండాలో అలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. రెండు నిమిషాలు కలిపేసి రెండు నిమిషాలు మూత పెట్టేసి కుక్ చేసుకుందాం. ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఒక రెండు గ్లాసుల బియ్యాన్ని ఒక అరగంట ముందు నానబెట్టి పెట్టుకోవాలి. నీళ్లు శుభ్రంగా వంచి ఆ రైస్ ఏదైతే ఉందో దాన్ని డైరెక్ట్గా ఆ రై ఆ మిశ్రమంలో వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం రైస్ మొత్తం ఆ గ్రేవీ మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపి వన్ ఒక నిమిషం నుంచి రెండు నిమిషాల వరకు వదిలేయాలి. అందులో ఒక గ్లాసుకి రెండు గ్లాసులకి వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. నేను రెండు గ్లాసులు రెండు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను, అందుకోసమని నేను నాలుగు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఒకసారి మీకు నెయ్యి కావాలి అనుకుంటే మరియు ఉప్పు సరిపోయిందో లేదో వాటర్ వేసిన తర్వాత చెక్ చేసుకొని చూడండి. ఇప్పుడు మనం మొత్తం ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదో మొత్తం చెక్ చేసుకోవాలి. చివర్లో కొంచెం కొత్తిమీర మరియు పుదీనా ఉన్నట్టయితే యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా మొత్తాన్ని ఒకసారి అలా కలిపేసుకొని కుక్కర్ మూతనైతే పెట్టేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము రైస్ ఎలా అయితే కుక్ చేసుకుంటామో అలాగే మూడు విజిల్స్ వచ్చేదాకా అయితే పెట్టుకోవాలి. మూడు విజిల్స్ అయిపోయిన తర్వాత వెంటనే ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ మసాలాలు లేకుండా చాలా ఈజీగా మరియు సింపుల్గా కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా కుష్కా రైస్ని కనుక ట్రై చేసినట్టయితే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. సో ఇప్పుడు మన కుష్కా రైస్ అయితే కుక్ అయిపోయింది. చూద్దాము ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చిందో. చూడండి ఎంత పర్ఫెక్ట్గా జ్యూసీ జ్యూసీగా వచ్చిందో. కొంచెం మనం కుక్కర్ విజ్ ఓపెన్ చేయంగానే కొంచెం నీరు నీళ్ళలాగా అనిపిస్తుంది, కానీ అదేం ఉండదు. కొంచెం గాలి తగిలితే బాగా విడివిడిగా వచ్చేస్తుంది అనమాట. ఈ కుష్కా రైస్లోకి చికెన్ కర్రీ, ఎగ్ బాయిల్ చేసుకోవచ్చు, ఏదైనా కాంబినేషన్ ఏదైనా బాగుంటుంది. విత్ విడిగా కూడా రైతాతో కూడా ఎంజాయ్ చేయొచ్చు. సో చూసారు కదా కర్ణాటక స్టైల్ కుష్కా రైస్ని ఎంత ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో.
ఎప్పుడు రెగ్యులర్గా తినే వాంగీబాత్.
మీ పులిహోర ఇవి మొత్తం ట్రై చేసేటప్పుడు కొంచెం ఈ కుష్కా రైస్ని కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.